మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో 11 మంది లబ్ధిదారులకు 6.54 లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకునేందుకు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో సీఎం సహాయ నిధిని విస్తరిస్తున్నామని తెలిపారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందిన తర్వాత బిల్లులు జత చేసి దరఖాస్తు చేస్తే సహాయ నిధి ద్వారా తగిన సహాయం పొందవచ్చని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, మాజీ ప్యాక్స్ చైర్మన్ వెంగళరావు, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, general secretary Mahesh, OBC cell అన్నం ఆంజనేయులు, SC cell Stalin Narsimhulu, ST cell Fakir Naik, Kisan cell Chowdary Srinivas, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ నాయక్, నాయకులు సాయి కుమార్ గౌడ్, సండ్రుగు శ్రీకాంత్, పుర్రా ఆగం, జింకా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చేగుంట నార్సింగ్ మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్స్ దాదాపు 10 లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. పేదల ఆరోగ్యం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ 5 లక్షలే ఉంటే 5 లక్షలు సరిపోవు, ఆరోగ్యం ముఖ్యమని చెప్పి 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైనా బెనిఫిషరీస్ రైతులు కానీ, రైతు కూలీలు కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో పోయి చికిత్స చేసుకుంటే కూడా వారందరికీ సీఎంఆర్ఎఫ్ ఫండ్ చేదోడు ఉంటూ మరి శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఎవరైతే రైతులు కానీ, రైతు కూలీలు కానీ హాస్పిటల్స్ పోతే ఆ బిల్స్ తీసుకొని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడానికి అక్కడ ఇద్దరు మనుషులు వారానికి 6 రోజులు పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటారు. సో ఖచ్చితంగా ఎవరైనా నిరుపేదలు ఉంటే వారికి ఇస్తే మీకు ప్రభుత్వం తరపు నుంచి సాయం.